నా పేరు వెంకట సాయిరాం కౌండిన్య శర్మ. నాతో పాటు 53 మంది దాకా ఈరోజు కాకాని దేవస్థానంలో కృష్ణ యజుర్వేదం వేద పారాయణదారుకై వారు నోటిఫికేషన్ ఇచ్చిన విధంగా ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది. కాల్ లెటర్ పంపించడం జరిగింది. దాని ప్రకారం మేము ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాము, అటెండ్ అయ్యాము. అయిన తర్వాత కూడా ఒక విద్యార్థిగా ఉన్న అతనికి, వీళ్ళు చెప్పినటువంటి పట్టాలు లేని అతనికి ఈ వేదపారాయణ ఉద్యోగం కట్టబెట్టడం ప్రభుత్వం వారు జరుగుతూ ఉన్నది. ఇది కేవలం కక్షపూరిత చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది ఈవో వారు మరియు అక్కడ పనిచేసే దేవాలయం ఒక ఉద్యోగి, వీరంతా కుమ్మక్కయ్యి లక్షల్లో బేరసారాలు కుదుర్చుకొని వారు ఈ విధంగా చేయడం జరిగింది. 53 మంది ఇంటర్వ్యూకి వస్తే ఒక్క పర్సన్కి ఇలా డబ్బులు తీసుకుని ఉద్యోగం అమ్మడం అనేది ఎంత దారుణమైన విషయం. ఇది రాష్ట్ర ప్రభుత్వం మోసపూరిత చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు మీడియా వారికి తెలియచేసి మాకు తగు న్యాయం జరిపించవలసింది.